కూడా వారు మనందరికి అధ్యక్షుల వారి యొక్క తొలి పలుపులో మనకు వివరిస్తారు చాలా రైట్స్ జరుగుతూ ఉన్నాయి వాళ్ళు చేసే వైద్యం పైన కానివ్వండి వాళ్ళు చేస్తున్నటువంటి మందుల అమ్మకాల పైన కూడా ఈరోజు మనం రోజు పేపర్లలో మనం గమనిస్తూ ఉన్నాం మన ఫార్మసీ మీద కూడా అటువంటి పరిస్థితి ఉండకూడదని మన రాష్ట్ర నాయకులు ముఖ్యంగా మన అందించి ఇటువంటి పరిస్థితులు ఫార్మసీకి రావద్దు అనే ఉద్దేశంతో మన ఫార్మసీ కౌన్సిల్ మెంబర్స్ కోప మనది ఛాంబర్ ఆఫ్ ఫార్మసిస్ట్ అసోసియేషన్ నుండి మన రాష్ట్ర సంఘం వాళ్ళని సెలెక్ట్ చేసిన అభ్యర్థులనే కూడా మనం ఎన్నికల్లో గెలిపించుకున్నాం అవగాహన వాళ్ళు జిల్లా సంఘాలలో వారికి బాధ్యత ఉన్న వాళ్ళని మన పక్క జిల్లా పెద్దపల్లి ఉమ్మడి కర్మ జిల్లా పెద్దపల్లి అధ్యక్షులు మాడూరు వినోద్ కుమార్ గారు మరియు మన పక్క జిల్లా నిజామాబాద్ వెలుగురు సుధాకర్ గారు అలాగే నల్గొండ నుండి పరమాత్మ గారు నిర్మల్ నుండి మన అభినోదన్ గారు గారు మన వెంకటపాల నుండి నాగసాయి శ్రీకేష్ గారు మన బాగుంటుందని సూచించి వేరే వాళ్ళు ఉన్నా కానీ వాళ్ళందరినీ ఒప్పించి శ్రీని గారు వాళ్ళందరినీ కూడా మాట్లాడి ఒప్పించి వేరే వాళ్ళు ఉద్దాం అంటే మనం కోపాల నుంచి సభ్యులంగా పెట్టుకొని చేసుకుందామని వాళ్ళందరినీ కూడా మనం ఎలెక్ట్ చేసుకున్నాం మీ అందరి సహకారంతో ప్రతి ఓటు ఓటు కూడా ప్రతి మండలం నుంచి కూడా మనం అందరం ప్రతి ఓటును ఎక్కడ ఉన్నా కానీ ఒక్కొక్కటి ఒడిసి పట్టుకొని ఆరుగురిని బ్రహ్మాండమైన మెజారిటీలో పిలిపిస్తున్నాం ఈ ఆరుగురు మీటింగ్కి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మన అందరి ఆత్మీయులు తెలంగాణ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి హరిమ జగిత్యాల జిల్లా సారీ సిరిసిల్ల జిల్లా అధ్యక్షులు వారికి మరియు విశిష్ట అతిగా విచ్చేసిన మన యంగ్ బ్రదర్ నాకైతే రాముణ గారికి మరియు గౌరవ అధ్యక్షులు అశోక్ గారికి అలాగే సుదర్శనన్న గారికి మరియు గౌరవ సలహాదారులు ప్రసాద్ గారికి అంజన్న గారికి శ్రీనివాస్ గారికి నాతోటి సహజులు ప్రధాన కార్యదర్శి శంకరన్న మరియు కోశాధికారి అరంజన్ గారికి అడిషనల్ సెక్రటరీ నరేష్ గారికి విజయ్ గారికి వీరన్న గారికి మరియు వివిధ మండలాల నుంచి అది విచ్చేసినటువంటి అధ్యక్ష కార్యదర్శులు పాలక వర్గంలో వివిధ హోదాల్లో ఉన్నటువంటి సభ్యులందరికీ కూడా అందరికీ స్వాగతం సుస్వాగతం మనం మన పాలక వర్గం ఏర్పడినప్పటి నుండి కూడా మనం మన జిల్లాలో ఏ సమస్య వచ్చినా కూడా మనకు ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ తెలిసిన ప్రతి విషయాన్ని స్పందించి మాతో కాకపోతే కూడా మన రాష్ట్ర ప్రధాన కార్యదర్శి శ్రీనన్న గారి సహాయం తీసుకొని కూడా అన్నింటినీ కూడా పరిపూర్ణంగా సమస్యలను సాల్వ్ చేయడానికి వచ్చినా కానీ ఎప్పటి రాష్ట్రాల నుంచి మనకు వచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ ను ప్రతినిధి ఇవ్వడం మన వాట్సాప్ గ్రూపుల ద్వారా అన్ని మండలాల అధ్యక్ష ప్రధాన కార్యదర్శి మోసాద కూడా ప్రస్తుతం మనం చూస్తా ఉన్నాం ఆర్ఎంపీల మీద మన మీద దాడు చేసే అవకాశం ఉంటుండే అటువంటి ఇవన్నింటినీ కూడా ఆలోచించి ఇవి వేరే రాష్ట్రాలలో జరుగుతున్న సంఘటనలు ఇవన్నింటినీ దృష్టిలో పెట్టుకొని మనల్ని ఏ ఇబ్బంది జరగకుండా ముందు జాగ్రత్తతో రాష్ట్ర నాయకత్వం యువ యువ నాయకత్వంలో ఇలా మన రాష్ట్రాన్ని మన జిల్లాల నుండి అన్నింటినీ అవేర్నెస్ చేసి వీళ్ళందరికీ ఇటువంటి సమస్యలు రాకుండా కాపాడుతున్న రాష్ట్ర నాయకత్వానికి మనందరం రుణపడి ఉన్నాం డ్రగ్స్ కానివ్వండి ఎన్డిపిఎస్ కానివ్వండి హ్యాబిట్ ఫార్మింగ్ డ్రగ్స్ కానివ్వండి ఈ అన్వాంటెడ్ డ్రగ్స్ కానివ్వండి ఎప్పటికప్పుడు మనం ఇన్ఫర్మేషన్ మనం వాట్సాప్ ద్వారా మరియు లెటర్ల ద్వారా కూడా అన్ని మండలాలకు మన ప్రతి జిల్లాలో ఉన్న ప్రతి సభ్యునికి కూడా చాలా ఇబ్బందులు జరుగుతూ ఉన్నాయి చూస్తా ఉన్నారు ఎప్పుడు మనం వార్తా పేపర్లలో చూసి అన్వాంటెడ్ కొద్దిగా మన ఇన్స్పెక్టర్ గారు కూడా చెప్పినారు అందరికీ కూడా తెలియజేసినారు మరొకసారి మీ అందరికీ గుర్తు చేస్తా ఉన్నాను క్వాలిఫైడ్ డాక్టర్ ప్రిస్క్రిప్షన్ ఉంటేనే అటాచ్ కౌంటర్లను మాత్రమే అమ్మమని ఇన్స్పెక్టర్ గారు సూచించినారు దయచేసి అటువంటి మందులు మీరు విచ్చలవిడిగా అమ్మవద్దు ఓన్లీ జగిత్యాలనే పది మంత్ వెయ్యి నుంచి పదిహేను వందల కిట్లు పూర్ణ జరుగుతున్నాయో ఆలోచించుకోవాల్సిన విషయం దయచేసి అటువంటి వాటిని ఎంకరేజ్ చేయొద్దని ఒకసారి ఇన్స్పెక్టర్ గారు చెప్పిన విషయాన్ని మీ అందరికీ తెలియజేస్తున్నా సరిపోదు కాబట్టి మీ అందరి సహకారంతో అది మనం దానికి ఏ విధంగా ఒక ప్రణాళికతో మీ అందరి సహకారంతో దాన్ని కంప్లీట్ చేసుకుంటా మరొకసారి మరొకసారి సవినియంగా తెలియజేసుకున్నాం జగిత్యాల జిల్లా కెమిస్ట్రీ అడ్మిస్ వెల్ఫేర్ అసోసియేషన్ పీసీపీటీకు వచ్చిన ముఖ్య అతిథి కొత్తపల్లి శ్రీనివాస్ గారు మరియు విశిష్ట అతిథి రామ్మోహన్ గారు మరి రెండో తోటి గవర్ అధ్యక్షులు డాక్టర్ నర్సయ్య గారు మరియు శోష అధికారి రవీందర్ గారు అడిషనల్ సెక్రటరీస్ అండ్ గవర్వాధ్యక్షులు పీసీ మెంబర్స్ అందరికీ ఫాదర్స్ డే శుభాకాంక్షలు మనం ఒక యూనిటీగా ఉండాలంటే రీటైలర్స్ కానివ్వండి పోలీస్ కానివ్వండి ఒక యూనిట్గా ఉండాలి ఎందుకంటే మనం చేసేది బిజినెస్ అది బిజినెస్ అంటే క్లాస్ ఆఫ్ బిజినెస్ మనం కాపాడే బిజినెస్ మనది కానీ ఇప్పటివరకు దీని మన కాంపిటీషన్ ఏది లేదు దయచేసి రిటైలర్స్ కానీ హోల్సేలర్ కానీ తగ్గించుకుందాం మనం లాభం పెంచుకుందాం ఎగ్జాంపుల్ లిక్కర్ బిజినెస్ చూడండి లిక్కర్ బిజినెస్ వస్తా సీరియల్గా లైన్ ఉంటుంది ఒక రూపాయి కూడా చేయండి అది ప్రాణాన్ని తీసేది మరి మన బిజినెస్ ప్రాణాన్ని కాపాడేది మరి దానికి కూడా మనకు మనకుందా లేదు ఏందుకు మరి మనం ఎక్కువ మన బిజినెస్ ఎక్కువవుతుంది మనం ఎక్కువ డిస్కౌంట్ అనేది మెయిన్ తగ్గించుకుందాం హోల్ సేలర్స్ అండ్ ప్లీజ్ నేను చెప్పేది అది ప్రతి విషయాలు అధ్యక్షులు చెప్పారు మనం వేరే విషయాలు చెప్పేది లేదు తర్వాత మనం ఒకటే ల్యాండ్ తీసుకున్నాం ఎంఎస్ పాల్గొన్నాము ఆ ల్యాండ్ కూడా మన జిల్లా కరీంనగర్ జిల్లా రామారావు వార్త మనకు ఫండ్స్ ఇప్పించాలి తర్వాత స్టేట్ రోడ్ మరి మనం కూడా అందరం కలిసి మంచిగా కలిసి కట్టుకుంటే నెక్స్ట్ ఇయర్ వరకు జిల్లాలో కెమిస్ట్రీ పవర్ అనేది ఉండాలి అది నెక్స్ట్ మీటింగ్ అక్కడనే ఉండాలని చెప్పి నేను కోరుతున్నాను మన కెమిస్టు ఎంత గొప్పవారు అంటే కన్నా ప్రాణం గొప్పది రూపాయల కన్నా రూపం గొప్పది కన్నా వినం గొప్పది లక్షల కన్నా లక్షణం గొప్పది కోట్ల కన్నా కొనలేని మన కెమిస్ట్రులు గొప్పవారు అపోలో మెడిప్లస్ అవన్నీ షాప్స్లో రావడం వల్ల వాళ్లకు పోటీ తత్వం ఎక్కువ వాళ్ళ లాభదాయకత ఎక్కువైంది హోల్సేలర్లు కూడా హోల్సేలర్ మధ్య పోటీ తక్కువ ఇప్పుడు అన్నట్టు మన యొక్క లాభదాయకతను మన అనుభవం ప్రతి సంవత్సరము మీరు ప్రాఫిట్ చెక్ చేసుకోని తగ్గుతుంది మరి ఈ దాని కొరకు మన అసోసియేషన్ కొద్దిగా చర్యలు తీసుకుంటే బాగుంటుందని నేను తెలియజేస్తూ మన పోటీ వాతావరణము హైజనిక్గా ఉండాలి కానీ ఆ తర్వాత మనం పోటీతో మనమే నష్టపోతున్నాం సరే నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను మనం అందరం కలుసుకుంటే ఏ విధంగానైనా చేసుకోవచ్చు ప్రత్యేకంగా శ్రీనంద నేను చెప్పేది ఒకటి ఏంటంటే మనం కెమిస్ట్ కానీ హోల్సేలర్ కానీ వాళ్ళ లాభదాయకత పెరిగేటువంటి చర్యలు తీసుకోవాల్సిందిగా ఈ సందర్భంగా కోరుతూ ముగిస్తున్నాను గత కొంతకాలంగా మన జిల్లా తరఫున చేస్తున్న చేసిన వివిధ కార్యక్రమాల గురించి సవివరంగా వివరించడం జరిగింది దాంట్లో మా అందరికీ నచ్చిన కార్యక్రమం అయితే హెల్త్ క్యాంప్ అనేది ఎందుకంటే మనకి ఇక్కడ లేని సేవలు సేవలను మన మనందరి మెంబర్స్ కోసం ఏర్పరచడం అది చాలా అభినందించద విషయము ఈ సంక్షేమ మండలి అనేది మన జిల్లాలోని ఉన్న కెమిస్ట్లో రిటైల్ షాప్ వాళ్ళు హోల్సేల్ షాప్స్ వాళ్ళు వారి సంక్షేమం కోసము ఇంత పెద్ద బాడీని మనం తయారు చేసుకొని ఒక్కొక్క పాయింట్ గా మనకు మెంబర్స్కి కావాల్సిన వసతులు ఏంటివి మన మెంబర్స్కి ఏ విధంగానైతే ఒక కార్యక్రమాన్ని రూపొందించుకొని దాన్ని ముందుకు తీసుకెళ్తే వారి అభివృద్ధి జరుగుతుందనే విషయం మీద అనేక ఆలోచనలు చేసి టైం ప్రకారంగా ఆడి జరుగుతున్నది ఇక ముందు కూడాను మన సంక్షేమానికై ఒక నిర్దిష్ట ప్రణాళికను ఏర్పరచుకొని ఒక ఆరు నెలలకు ఒకసారి దానిలో మనం కనపరుచుకున్న పురోగతిని సమీక్షించుకుంటూ ముందుకు వెళ్తే మన మనకి మెంబర్స్కి అందరికీ కూడాను చాలా బాగుంటుంది విషయాన్ని తెలియపరుస్తూ ఇకపోతే మన సెక్రటరీ గారు లిక్కర్ షాపులది ఉదాహరణ ఇచ్చారు షాపులలో ధర తగ్గించకున్నా కానీ లైన్లలో నిల్చొని తీసుకెళ్ళడం జరుగుతుంది మనం మన మందుల విషయానికి వచ్చేస్తే అందరం ఆదరా బాధరగా భయపడుతూ డిస్కౌంట్ల రూపంలో మన లాభాలను తగ్గించుకొని మన సంక్షేమాన్ని మర్చిపోయి చిన్నగా ఏదో అలా వెలదీస్తున్నాం కాలం అంటే మనకి జనాభాలో లిక్కర్ అనేది దాదాపుగా మనం ఎక్కువ మటుకు చూడటం జరుగుతున్నది ఇకపోతే ఆ షాప్స్ నేను ఆహ్వానం చేస్తున్నా ఈ మనకు నర్సన్న టీం ఏం చేసింది అంటే అతి ముఖ్యమైన నాయకులు వాళ్ళ పేరు నేను చెప్ప వాళ్ళ షాపులు సీల్ చేయడం జరిగింది ఒక చిన్న కారణం వల్ల ఒక జెంటీస్ ఫెక్షన్ల టైంలో ఎవరు కానీ సపోర్ట్ చేయని టైంలో తను ఒకటే ఐదు నిమిషాల టైంలోనే ఆ షాప్లన్నీ తీర్చడానికి తీర్చే దసరా సినన్న వీళ్ళందరికీ సపోర్ట్ తీసుకొని మళ్ళీ అంతేకాకుండా ఒక సామాన్య షాప్ అంటే ఇప్పుడు చాలా తక్కువ రెండు నాలుగు ఐదు వేల రూపాయల కౌంటర్ ఒకటి ఉంది ఆ కౌంటర్కు అతిపెద్ద ప్రాబ్లం వచ్చింది తప్పక ఇతను కొట్టుకోవడే ఇతనికి గత్యంత్రం లేదు దిగ్గు లేదు అన్నప్పుడు అతనికి భౌతికత్వ పెట్టడానికి కూడా ఎవరు లేరు నేను ప్రత్యక్ష సాక్షిని భౌతికత్వ కాదు నేను ఎక్కడ పడితే అక్కడ సంతకం పెడతా అంటే నా గ్యారెంటీ అతన్ని పట్టుకొస్తా అని చెప్పి నర్సన్ అతను అదే తీసుకొని ఆ షాకును అతను చేసింది తెలిసి చేసిన తప్పు కాదు పెద్ద స్పూవీస్ కాదు నార్బోటిక్ కాదు అది ఏం చేయలేదు కదా దీన్ని మీరు ఎత్తనే చేసి కంప్లీట్ చేయాలి లేకుంటే అతనికి జీవనభి ఉండదని ఎన్నో విధాల తిండి తినకుండా చెమటలు వస్తుంటే కూడా తన ఉమ్మడి వాడి మొత్తం క్లోజ్ చేసేట్టు ఇవి రెండింటికి నేను ప్రత్యక్ష సాక్షి అటువంటి మంచి కావు మరి ఆ తీసుకోవడం అన్నదైతే నాకు తెలిసి అన్ని మండలాలు మన మన జగిత్యాలు టోటల్ వచ్చారు కరీంనగర్కి వెళ్ళి ఎక్కడ ఏ లీడర్ కూడా నేను ముప్పై ఎన్నికలు చూస్తున్నా ఇటువంటి పనులు చేయడు చేసినోడు నాయకుడుగా ఉండడు అవన్నీ అవద్దాలు అన్ని మనం పట్టించుకోవద్దు అంతేకాకుండా ఎవరు కోరకున్నా ఒక పదకొండు గుంటల జాగకు నర్సన్న మనం ఎంత పెడదామే నేనేం పెడువైనా ఎంత పెడదాం మనం భయం పెట్టే సామాన్య మా ఊరు బతుకపల్లి నేను బీజిల్లా సంబంధించిన వ్యక్తినే నాకు ఈరోజు మా అమ్మ ఇంటికి అసలు అందిస్తుంది తర్వాత మా నర్సన్న హెల్త్ క్యాంప్ పెట్టిందని చెప్తున్నారు అన్న కంగ్రాచులేషన్స్ నిన్ను ఇన్స్పిరేషన్గా తీసుకొని మేము మా జిల్లాలో కూడా మీ సన్షైన్ హాస్పిటల్ మీ జగిత్యాల జిల్లాలో సమానించింది కాబట్టి సురేష్ సార్ది మీ పర్మిషన్ తీసుకొని మా జిల్లాలో కూడా హెల్త్ క్యాంప్ ఏర్పాటు చేద్దామని అనుకుంటున్నాం నర్సన్ గారు ఒకటి ప్రకటించారు పదకొండు గుంటల జాబ్ ఉన్నా దానికి మీ సంకల్పానికి మేము రాష్ట్రం తరఫున పిఏఎస్ కమిటీ తరఫున మా జిల్లా తరఫున మేము మీరు ఎట్లా అయినా మీ వెంటూరుని మీ సంకల్పశి మీ మీరు మీ కెమిస్ట్రీ భవన్ అత్యంత సుందరంగా తయారు చేసి దాని రాష్ట్రానికి రాష్ట్రానికి మీరు మళ్ళా ఒక దిక్సూచిగా తయారు చేయాలి మీరు దాని నుంచి మనం మేము ఇన్స్పిరేషన్ నేను ఆశిస్తున్నా రాష్ట్రంలో ఇప్పుడు పదకొండు గుండెల్లో కెమిస్ట్ భవన్ ఏ జిల్లాలో లేదు మీరు కట్టాలి మీ దాన్ని ఇన్స్పిరేషన్గా తీసుకొని అన్ని జిల్లాలలో మేము మొదలెట్టుకోవాలి ఈ కార్యక్రమానికి మేమందరం ఎంపడండి నీతో నీకు తోడ్పాటు చేసి మీ సంకల్ప శుద్ధి మీరు మీ తీరం చేరే వాళ్ళు మేము కూడా అని సవాళ్ళ ద్వారా తెలియపరుస్తున్నా మరియు ఈ కార్యక్రమానికి నన్ను ఆహ్వానించినందుకు అందరికీ ధన్యవాదాలు థ్యాంక్ యూ ఏ అయినా ఉత్పత్తి అయినప్పుడు వాళ్ళు డిసిజిఐ డ్రగ్ కంట్రోలర్ జనరల్ ఆఫ్ ఇండియా ద్వారా పర్మిషన్ తీసుకుని ఈ మందు భారతదేశంలో మేము అమ్ముతామని చెప్పి ఏఐఓసిడి ఆల్ ఇండియా ఆర్గనైజేషన్ ఆఫ్ కెమిస్ట్రీ అసోసియేషన్ కు వాళ్ళు వాళ్ళ క్వాలిటీ కంట్రోల్ గవర్నమెంట్ పర్మిషన్ తోటి అప్లై చేసుకుంటారు ఇండియా తర్వాత ఏ రాష్ట్రంలో అమ్మాలన్నా కూడా మన తెలంగాణ అసోసియేషన్ లో ఆ ప్రొడక్ట్ కంపెనీ ఎంఆర్పి మరియు రిటైల్ మార్జిన్ హోల్సేల్ మార్జిన్ పూర్తి వివరాలతోటి స్టేట్ అసోసియేషన్ అప్లై చేసుకుంటారు కంపెనీ సమస్యలు రిటైలర్ సమస్యలు ఇటువంటి అన్ని పిఏఎస్ కమిటీ దానికి రాష్ట్ర చైర్మన్ కన్వీనరు మన రాము గారు వారికి మరియు వేరుగా ముందు ఆశీనులైన పెద్దలందరికీ కార్యవర్గ సభ్యులందరికీ మీరందరూ కూడా ఎంతో మంది వీళ్ళ సీనియర్స్ జూనియర్స్ అనుభాగ్యులు ఉన్నారు మీ అందరికీ సభకు పేరు పేరున నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు నా పేరు కొత్తపల్లి శ్రీనివాస్ ఇక్కడ ఉన్న చాలా మందికి కూడా తెలుసు కొంతమంది కొత్త కెమిస్ట్లు కార్యవర్గంలో కూడా ఉన్నారు ఎందుకంటే రెండు వేల పదకొండులో ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో నేను ప్రధాన కార్యదర్శిగా వేదిక పైన ఆశనం పెద్దలందరికీ వేదిక ముందు ఆశనం మీ అందరి యొక్క సహకారంతో ప్రధాన కార్యదర్శిగా నేను ఎన్నికైన తదనంతరము మరొక టూ థౌసండ్ ఫోర్టీన్ విడిపోయిన తర్వాత రాజేంద్ర సిరిసిల్లా జిల్లా అధ్యక్షునిగా మూడు సార్లు అంటే మొన్న లాస్ట్ టూ మంత్స్ కింద ఏకగ్రీవంగా మూడు సార్లు ఏకగ్రీవంగా మన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ పెట్టా ఫెడరేషన్ ఆఫ్ ట్రేడర్స్ ఆంధ్రప్రదేశ్ తదుపరి తెలంగాణ ఏర్పడ్డ తర్వాత టీటీసీడి ది తెలంగాణ కెమిస్ట్ అండ్ అసోసియేషన్ దాని కాదు ఒకటేసారి రాష్ట్రం కొద్ది అనుభవం ఉండదు ఫస్ట్ ట్రెజర్ గా తదుపరి లాస్ట్ మూడు సంవత్సరాల క్రితం మీ అందరి యొక్క ఆత్మీయ ఆశీస్సులతో రాష్ట్రంలోని ముప్పై మూడు జిల్లాలు అంటే తెలంగాణ అసోసియేషన్ లో తొంభై తొమ్మిది మెంబర్స్